జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో మనము ఎన్నో పనులు చేస్తూ ఉంటాము, కానీ కలిసి రావటం లేదని చాలామంది బాధపడుతూ ఉంటారు. చాలామంది కూడా డబ్బుల కోసమని లేదా చిన్న చిన్న వ్యాపారాలు స్టార్ట్ చేస్తూ ఉంటారు. ఆ వ్యాపార నిమిత్తము చాలా రకాల అప్పులు అనేవి తీసుకొచ్చి పెడుతూ ఉంటారు. కానీ అందులో లాస్ అయిపోవటము, అంటే మనం పెట్టిన పెట్టుబడికి తగినట్టుగా డబ్బు రాకపోవటము, ఇలా రకరకాల ఇబ్బందులు కూడా పడుతూ ఉంటారు. కొంతమంది ఏ పని చేస్తున్నా ఎంత మనం ప్రయత్నించినా కూడా కష్టపడి ఎంతో మన కష్టాన్ని దాంట్లో దారబోసినా కూడా కొంతమందికి ఆ పని అనేది కలిసి రాకుండా ఉంటుందండి. అయితే మనం ఏ పని స్టార్ట్ చేసినా, ఏ పని మొదలెట్టినా కూడా మనకి అన్నిటా కొద్దిగా అదృష్టం అనేది కలిగి, కొద్దిగా అంటే మరీ నష్టపోకుండా మనకి మనకి అదృష్ట యోగము అనేది కలిగేటట్టుగా కావాలి అంటే అంటే మనం చేసే ప్రతి పనిలో కూడా మనకి మంచి సక్సెస్ అనేది, మీరు ఏ రకమైన పని ప్రారంభించినా అందులో మంచి మనకి సక్సెస్ అనేది మనకు ఎక్కువ నష్టపోకుండా కొద్దిగా అన్నా మనకి లాభము అనేది చేకూరేదిలాగా ఉండాలి అనుకున్నప్పుడు మనకి ఈ నెలలో మనము మంగళవారాలు, శుక్రవారాలైనా సరే ఈ మంత్రాన్ని చదువుకోవచ్చండి. కుదరని వారు మనం రోజు నార్మల్గా కూడా చదువుకోవచ్చు, లేదా మీ తీరిక సమయంలో కూడా ఈ మంత్రాన్ని మనము చదువుకోవటం వలన, ఇది బీజాక్షరాలతో కూడుకున్న మంత్రము. మనం ఫ్రెష్గా నీట్గా ఉన్నప్పుడు మాత్రమే కంపల్సరీగా చదువుకోవాలి. అదే బ్రహ్మ ముహూర్తంలో కానీ, లేదా రాత్రి మీరు ఇంట్లో ఫ్రెష్ అయిన తర్వాత భోజనం చేసే ముందైనా సరే ఈ మంత్రాన్ని మనము మనస్ఫూర్తిగా చదువుకోవచ్చండి. ఎందుకు అంటే ఈ మంత్రము అనేది ఒక అదృష్టాన్ని, మీరు చేసే పనిలో మీకు మంచి జరిగేలాగా కలగటానికి ఈ మంత్రము అనేది పనిచేస్తుందండి. అంటే రకరకాల మంత్రాలు ఉంటాయి, మనం ఎన్నో పఠిస్తూ ఉంటాము. అయితే స్పెసిఫిక్గా మనకి అదృష్టము, మనం చేసే పనుల్లో మనకి మంచి సదవకాశాలు కానీ, మంచి యోగము కానీ, అదృష్టము కలిగి మనకి కలగాలి అనుకున్నప్పుడు ఈ మంత్రాన్ని గనక ప్రతి నిత్యము కూడా చదివితే మంచి మంచి రిజల్ట్స్ అనేవి మనకి కలుగుతాయండి. అంటే మనం చేసే పనిలో మంచి జరగాలని, మనం చేసే పని మనకు ముందుగానే తెలుస్తూ ఉంటుంది. ఆ పనిలో మనకి సక్సెస్ వెళ్తే మనకి కంపల్సరీగా మనం అనుకున్నది సాధించాలి అనుకున్నప్పుడు ఈ మంత్రాన్ని మనము ప్రతినిత్యము కూడా చదవటం వలన, లేదా ఆ రోజు మనం పనిచేసే రోజు ముందు నుంచి కూడా మనకు మనం ఇన్ని రోజుల ముందు చేస్తాము అనుకుంటాము కాబట్టి ఆ రోజు నుంచి కూడా ఈ మంత్రాన్ని మనం చదవటం వలన మనకి మంచి మంచి మిరాకిల్స్, అద్భుతాలు అనేవి మీ జీవితంలో మీరే సృష్టించుకోగలుగుతారండి. ఆ మంత్రము ఏమిటి అంటే ఓం హ్రీం శ్రీం క్లీం మహాలక్ష్మీయే నమః. ఓం హ్రీం శ్రీం క్లీం మహాలక్ష్మీయే నమః.
ఓం హ్రీం శ్రీం క్లీం మహాలక్ష్మియే నమః అనే ఈ యొక్క మహాలక్ష్మీదేవి లక్ష్మీదేవి యొక్క మంత్రాన్ని బీజాక్షరాలతో కూడిన మంత్రాన్ని మనము చదవటం వలన ఆ బీజాక్షరాలకి చాలా పవర్ ఉంటుందండి. అందుకే మనం చేసే పనిలో మంచి జరగాలి అనుకుంటే మనం చేసే పని కంప్లీట్గా అది మనకి సక్సెస్ అనేది ఇవ్వాలి. అంటే మనం నష్టపోకుండా మనకి సక్సెస్ అనేది మనకు దక్కాలి అంటే అదృష్టం అనేది ఉండాలి. ఆ అదృష్టము అనేది ఈ మంత్రం తెచ్చిపెడుతుంది అనడంలో సందేహం లేదండి. నమ్మకం ఉన్న వాళ్ళు తప్పకుండా ప్రయత్నించండి. నమ్మకం లేని వాళ్ళు అసలు ఈ జోలికి రావద్దు. ఈ బీజాక్షరాలతో కూడుకున్న మంత్రాలకి శక్తి అనేది తప్పకుండా ఉంటుంది. అందుకే మనం పఠించేటప్పుడు చేసేటప్పుడు చాలా ఫ్రెష్గా ఉండాలి. నాన్ వెజ్ తినకూడదు. పీరియడ్స్లో ఉన్న వాళ్ళు ఈ మంత్రాన్ని చదవకూడదండి. అందుకే నిష్టగా నియమంగా ఉంటూనే ఈ మంత్రాన్ని చదవండి. మంచి అద్భుతాన్ని మీరు మన జీవితంలో కలుగు పొందుదామండి. సర్వే జనా సుఖినో భవంతు. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel.